ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సంకల్పం మిషన్ శక్తి టెన్ డేస్ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సూపర్వైజర్ వసంతకుమారి అధ్యక్షతన కిషోర్ బాలికలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో బాల్య వివాహాలు, మహిళలకు ఉన్న అన్ని చట్టాలు, ఫోక్సో యాక్ట్ మొదలైన చట్టాల గురించి అవగాహన మరియు కిషోరి బాలికలకు శుభ్రత, పౌష్టికాహారం యొక్క ఆవశ్యకత పలు విషయాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గవర్నమెంట్ ఉన్నత పాఠశాలలో రాచర్ల మండలంలో హెడ్ క్వార్టర్లో నిర్వహించబడుతున్న ఈ స్పెషల్ ప్రోగ్రాం అండి, సంకల్ప్ కింద టెన్ డేస్ స్పెషల్ ప్రోగ్రాం రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కిషోరి ఏజ్ బాలికలకి, పిల్లలందరికీ ఆర్థిక స్వావలంబన, శుభ్రత, పలు చట్టాల గురించి అవేర్నెస్ ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ గారు, మిగిలిన ఇక్కడ స్టాఫ్ అందరు కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళు కూడా వాళ్ళ విలువైన సందేశాలను కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడికి పిల్లలు కూడా చాలా ఆరోగ్యకరంగా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ స్పెషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని చక్కగా వినియోగించుకొని బాలికల పట్ల ఉండే చట్టాలు, అవేర్నెస్ని అన్నిటినీ కూడా కరెక్ట్గా యూజ్ చేసుకుంటామని వాళ్ళు కూడా హామీ ఇవ్వడం జరిగింది. Thank you.